నమస్తే అండి, ఏం పేరు,
నా పేరు రమణారెడ్డి, మాది పొదిలి, మార్కాపురం నియోజకవర్గం.
ఏ ఊరండి? ఓకే అండి, నెక్స్ట్ ఎవరు వస్తారు?
నెక్స్ట్ వాస్తవంగా అయితే క్యాండిడేట్ ఇక్కడ చూడరు, పైన జగన్ అయితే జగన్కే వేస్తారు మా ఏరియాలో అయితే, అంటే మా నియోజకవర్గంలో చాలా వరకు.
మీకు పక్కన వెలుగొండ ప్రాజెక్ట్ ఉంది కదా, అది పూర్తయిందా?
పూర్తయింది, సెకండ్ పూర్తయింది,
డెవలప్మెంట్ ఏమైనా జరిగిందా జగన్ గారి గవర్నమెంట్లో?
బాగానే జరుగుతుంది. అది
ఏం జరిగినాయి డెవలప్మెంట్, ఏం జరిగినాయి?
డెవలప్మెంట్ అందరికీ కాలనీ ఇచ్చారా, అందరికీ మాల్స్. మా ఊర్లో సిమెంట్ రోడ్డు ఇంతకుముందు పెద్ద లేవు, ఇప్పుడు అన్నీ సిమెంట్ రోడ్లే.
మరి రాజధాని మూడు రాజధానులు అంటున్నారు, ప్రస్తుతానికి ఒక రాజధాని ఒక రాజధాని కూడా తీసుకురాలేదు కదా.
ఓకే, ప్రపోజల్ పెట్టారు కదా మూడు రాజధానులని.
అంటే ఐదు సంవత్సరాల నుంచి అదే చెబుతూనే ఉన్నారుగా.
జరుగు ప్రాసెస్ జరుగుతుంటుంది అది. ఆ ప్రాసెస్ ఎలా అంటే ఒకసారి ఒక్క నిర్ణయం కాదు కదా, ఆ నిర్ణయం అందరు తీసుకునేది కదా. ప్రతిప ప్రతిపక్షం వాళ్ళు కూడా ఒప్పుకున్నారు కదా చాలామంది.
అంటే ప్రస్తుతానికి దేశానికి ఒక రాజధాని, కాకపోతే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్కి మూడు రాజధానులు అని ఎందుకు అంటున్నారు?
ఎందుకు ఇప్పుడు వెస్టిండీస్ ఉంది కదా, మూడు రాజధానులు అక్కడ ఉంటాయి, ఎవరైనా తీసుకోవచ్చు. అదేనా
అందుకే వెస్టిండీస్ వెనకబడింది కదా అన్న, వెస్టిండీస్ వెనకబడింది కదా.
డెవలప్ ఒక ఏరియా పైన ఒక ఏరియా డెవలప్ అయితే అంతే.
అది ఎలా అయిద్దన్న? ఇప్పుడు మూడు రాజధానులు అంటే కనీసం ఒక రాజధాని అన్న డెవలప్ చేస్తే ముందు మనం ముందుకు వెళ్తూ ఉంటాం కదా.
అంటే ఒక్క ఏరియాలో ఒక్కొక్కటి సోర్స్ ఉంటుంది, వనరులు. ఆ మూటిని తీసుకురావాలి కాబట్టి మూడు పెట్టుకున్నాడు.
ప్రస్తుతం మీకు ఎమ్మెల్యే ఎవరు?
ప్రస్తుతం మాకు ఆయన వేరే చోటుకి వెళ్ళిపోయాడు, ఆయన నాగార్జున రెడ్డి అతను.
ఎందువలన ఎందువలన
మనకేం తెలుస్తుంది ఎందువల్ల.
అంటే డెవలప్ చేయకపోతే పక్కకు పంపిస్తానని అన్నారు కదా, అందుకు.
అతను అతనే సర్వే చేసుకున్నాడు, అతను ఓడిపోడు, కానీ వేరే అతను మరీ ఒత్తిడి ఎక్కువవుతుందని చెప్పి ఇతను అక్కడ పంపించి అతను ఇక్కడికి పంపించారు
నెక్స్ట్ కూడా మీరు జగన్కే వేస్తారా ఓటు?
ఖచ్చితంగా.
ఓకే, thanks అన్న మీ స్పందన స్పందించినందుకు.